ముద్రగడ మనసులో మాటేంటి? కిర్లంపూడిలో పొలిటికల్ లీడర్ల కిటకిట మాత్రం కొనసాగుతోంది. ముద్రగడ ఇంటికి పార్టీ నేతలు వచ్చిపోతున్నారు. ఎన్నికల వేళ మద్దతు కోసం మూడు పార్టీలు ప్రయత్నాలు సాగిస్తున్నాయి. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తున్నారు ముద్రగడ. కానీ ఆయన మనసులో మాటపై మాత్రం నో క్లారిటీ. గతంలో ముద్రగడతో వైసీపీ నేతలు మంతనాలు జరిపారు. రాజ్యసభ టికెట్ కన్ఫర్మ్ అయిందంటూ జోరుగా ప్రచారం జరిగింది. నిన్న పద్మనాభం, పవన్ మధ్య లేఖల రాయబారాలు జరిగాయి. ఇవాళ ముద్రగడ ఇంటికి వచ్చారు జనసేన కాపు నేతలు. అంతకంటే ముందు ముద్రగడని కలిసి వెళ్లారు టీడీపీ నేత జ్యోతుల నెహ్రూ కూడా. కాపు నేత ముద్రగడ పద్మనాభంను జనసేనలోకి తీసుకొచ్చేందుకు ఆ పార్టీ నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్న రాత్రి జనసేన నేతలు ముద్రగడ పద్మనాభాన్ని కలిశారు. ముద్రగడతో జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్ సమావేశమయ్యారు. కాపు జేఏసీ నేత తాతాజీ కూడా ముద్రగడను కలిశారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
జనసేనతో పాటు టీడీపీ నేత జ్యోతుల నెహ్రూ కూడా ముద్రగడ పద్మనాభంను కలిశారు. వీరిద్దరి మధ్య భేటీ ఆసక్తికరంగా మారింది. అయితే ముద్రగడ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానని చెప్పలేదు అన్నారు జ్యోతుల నెహ్రూ.
ఆయన ఏమి నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానని చెప్పలేదు, నాకు ఈ ఆలోచన ఉందని చెప్పలేదు. చెప్పినప్పుడు నేనేం మాట్లాడను?
మీరేమనుకుంటారు? నూతన సంవత్సరం వేళ ఆయన కీలకంగా ప్రకటిస్తారని ఆయనకు సంబంధించినటువంటి అనుచరులు కానవచ్చు, కాపు నేతలు కానీ భావించారు.
Welcome చెప్తాం, welcome చెప్తాం. రాజకీయాల్లో ఎంత బలమైనటువంటి నాయకుడు రాజకీయ మా ప్రాంతం నుంచి వస్తే అంతా ఈ ప్రాంతానికి ఉపయోగం ఉంటుంది. ఆయన ఏ పార్టీ నుంచి రాజకీయాల్లోకి వచ్చినా welcome చెప్పడానికి సిద్ధంగానే ఉంటాం.
ఏ పార్టీ అంటే మరి ఆయన మొన్నటిదాకా వైసీపీ అన్నారు, ఇప్పుడేమో జనసేన నుంచి నేతలు కలవడం ఆంతర్యం ఏమనుకోవచ్చు?
అవన్నీ నాకు తెలియదు, నేను మాత్రం నా కరీక ఇది.
మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముద్రగడకు రాసిన లేఖను ఆయనకు అందించారు జనసేన నేతలు. ముద్రగడను ఆహ్వానించేందుకు త్వరలో కిర్లంపూడికి పవన్ కళ్యాణ్ వస్తారని జనసేన నేత తమ్మయ్య అన్నారు. కుమారుడు గిరిబాబుకు ముద్రగడ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని, ఇద్దరిలో ఎవరు జనసేనలోకి వచ్చినా ఆహ్వానిస్తామని తెలిపారు.
మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఆశిస్తూ ఉన్నారు. పద్మనాభం గారి గురించి ఆయన ఎప్పుడూ కూడా డైరెక్ట్గా వ్యక్తిగత విమర్శలు చేయలేదు. అలాగే పద్మనాభం గారు కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి వ్యక్తిగత విమర్శలు ఏమీ చేయలేదు. పద్మనాభం గారు లేఖ రాయడం కరెక్ట్ అండి. ఈ రోజున రాజకీయాల్లో నేను ఇంకా నాకంటే నా కుమారుడికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తానని ఆయన చెప్తున్నారని అన్నారు. స్వయంగా ఇంకా ఎక్కడా ఆ మాట బయటకు రాలేదు. కానీ ఆయన కుమారుడు ఈ రోజున రాజకీయంలో స్పీడ్గా వచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి తెలుస్తుంది. ఇద్దరిలో ఎవరైనా సరే, ఎవరికైనా సరే మా పార్టీ welcome చెప్తూ ఉంది. సంక్రాంతిలో అవిన తర్వాతే ఉండొచ్చు బహుశా. అంటే ఆయన ఆహ్వానించడానికి మరి డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మరి పండగ వెళ్ళిన తర్వాత జరుగుద్దని చెప్పేసి అనుకుంటున్నాం.
సో సానుకూలంగా స్పందించారు రాత్రి జనసేన నేతలతో ముద్రగడ సానుకూలంగా స్పందించారు జనసేనలో రావడం పట్ల.
ఆయన స్పందించారు కాబట్టి ఈ రోజున ముద్రగడ ఇంటి ఆవరణలో మేము నిలబడి మాట్లాడగలుగుతున్నాం.
ముద్రగడ వైసీపీలోకి వెళతారని కొన్ని రోజుల క్రితం ప్రచారం జరిగింది. తాజాగా ముద్రగడను కలిసిన జనసేన నేతలు తమ పార్టీలోకి రావాలని ఆహ్వానిస్తున్నారు. దీంతో ముద్రగడ ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతారు అన్నది ఆసక్తికరంగా మారింది. సంక్రాంతి తరువాత దీనిపై ఓ క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.